అసత్యం పెరిగితే సత్యం వెలుగుతుంది. అధర్మం అల్లకల్లోలం సృష్టిస్తే ధర్మం అవతరిస్తుంది. అదే శివశక్తి అవతారం. మహిషాసురుడు దైత్య వంశానికి చెందినవాడు. తండ్రి రంభాసురుడు ఒక దైత్యరాజు, రాక్షస వంశంలోని శక్తిమంతుడు.
తల్లి మహిషి అనే అసుర కన్య.
దైత్యవంశానికి ఆశాదీపంలా జన్మించిన మహిషాసురుడు అమరత్వం మరియు మరణం లేని జీవితం కోసం మేరుపర్వత శిఖరంపై తీవ్ర తపస్సు ప్రారంభించారు. అనేక యుగాలు కరిగిపోయాయి.
అతని అచంచల తపస్సుకు సంతోషించిన బ్రహ్మదేవుడు.
ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, మహిషాసుర, నీ తపస్సు నన్ను సంతోషపరిచింది. కోరుకో, నీకు అరుదైన వరం ఏదైనా ప్రసాదిస్తాను అని అన్నాడు. అప్పుడు మహిషాసురుడు, పితామహ, నాకు మరణం లేని జీవితం ప్రసాదించు, అమరుణ్ణి కావాలి అని అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, మహిషాసుర, పుట్టినది చావక తప్పదు, చనిపోయి మళ్ళీ పుట్టక తప్పదు. జనన మరణాల ప్రకృతి ధర్మాలు. నీ కోరిక తీర్చుట అసంభవం. కానీ నీ మరణానికి ఒక ప్రత్యేక మార్గం మిగిలేలా మిగతా వరాలు ఇవ్వగలను, కోరుకో అని అన్నాడు. అప్పుడు మహిషాసురుడు ఆలోచించి గర్వంగా, పురుషుడి చేతిలో నాకు మరణం రాకూడదు. ఎందుకంటే ఆడది నా దృష్టిలో అబల, ఆమె చేతిలో నాకు ఎలాంటి ప్రమాదం రాదు అని కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అలాగే జరుగుగాక అంటూ అంతర్ధానమయ్యాడు. వరగర్వంతో పొంగిపోయిన మహిషాసురుడు దేవతలతో ఘోర యుద్ధం సాగించి వారిని ఓడించాడు. ఇంద్రుణ్ణి పరాభవపరిచి ఇంద్రపదవిని అధిష్ఠించాడు. సమస్త లోకాలు అతని అణిచివేతలో వంగిపోయాయి. మహిషాసురుని దుష్ట బలగాల ముందు బలహీనత చెందిన దేవతలు త్రిమూర్తులైన శివుడు, విష్ణువు, బ్రహ్మదేవుని శరణు కోరారు. ఆ త్రిమూర్తుల క్రోధాగ్ని ఒక తేజంగా మారింది. ఆ తేజం సమీకృతమై ఒక దివ్య స్త్రీ రూపాన్ని, శక్తి స్వరూపాన్ని, దుర్గాదేవిని సృష్టించాయి. శివుని తేజం ముఖమై, విష్ణువు బాహువులై, బ్రహ్మదేవుడు పాదములై ఆదిపరాశక్తి అవతరించింది. పద్దెనిమిది బాహువులతో ప్రతి దానిలో ఒక్కో దివ్యాయుధం, శూలం, చక్రం, వజ్రాయుధం, పాశం, అక్షమాల, కమండలం మరియు హిమవంతుడు ఇచ్చిన సింహం వాహనమైంది. రుద్రుడు, మహానుడు, అసిలోముడు, భాస్కలుడు, బిడాలుడు ఎవరు ఎదురైనా ఆ దేవి ఖడ్గానికి, బాణాలకు, సింహపు గోర్లకు తట్టుకోలేకపోయారు. అందరినీ సంహరించి చివరికి మహిషాసురుని సవాలుకు స్వీకరించింది. అప్పుడు మహిషాసురుడు అహంకారంతో నవ్వుతూ, ఆహాహా, నువ్వు ఒక స్త్రీ, నన్ను జయించగలవా అని అన్నాడు.
దుర్గాదేవి శాంతంగా ఇలా అంది, అహంకారం చివరికి నాశనం చేస్తుంది మహిషాసుర, సిద్ధమవ్వు నీ అంతానికి అని చెప్పింది. మహిషాసురుడు క్షణంలో యుద్ధరూపం, క్షణంలో సింహరూపం, క్షణంలో మానవుడు, ఇలా ఎన్ని రూపాలు మార్చినా దేవి నేత్రాల ముందు అతడు తట్టుకోలేకపోయాడు. ఆ దేవి తన శూలాన్ని విసరగా మహిషాసురుడు నేలకొరిగాడు. సింహగర్జనలతో రణరంగం మారుమ్రోగింది. అధర్మం నశించి ధర్మం విజయం సాధించింది. దుర్గాదేవి, మహిషాసురుడు తొమ్మిది రోజులు యుద్ధం చేశారు. ప్రతిరోజు కొత్త రూపంలో కొత్త శక్తులను ప్రదర్శించారు. పదవ రోజు దశమి రోజున దుర్గాదేవి మహిషాసురుని సంహరించారు. ఈ తొమ్మిది రోజుల యుద్ధాన్ని మనం నవరాత్రులుగా జరుపుకుంటాం. పదవ రోజు విజయం అయిందని దానిని విజయదశమి అంటారు. ప్రజలు ఆ రోజు దసరాగా ఆచరిస్తారు. అప్పట్నుంచి దుర్గాదేవి విజయాన్ని స్మరించుకుంటూ ధర్మం విజయం సాధించిందని గర్వపడుతూ మహిషాసురుని వధతో ధర్మం విజయం సాధించిన దినమే దసరా లేదా విజయదశమి అనే పండుగను జరుపుకుంటారు. అలాగే త్రేతాయుగంలో విజయదశమి రోజున రాముడు కూడా రావణుడిపై విజయం సాధిస్తాడు. ఈ పండుగ చెడును ఓడించి మంచిని సూచిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఇంకా మరిన్ని పవిత్ర పురాణ కథల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై దుర్గా భవాని.